ఇప్పుడు వాళ్ళ సొంత చిత్తం చేశారు, చేసి ధైర్యంగా ప్రశాంతంగా మనశ్శాంతిగా తిరిగారా, భయపడి దాక్కున్నారా? ఈ కర్మ ఎందుకు వచ్చింది? సొంత చిత్తం నెరవేర్చుకున్నందుకు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా భయంలోనేగా బతుకంతా, భయం గుప్పెట్లోనేగా బతుకంతా. ఏదో దాని గురించి భయం, ఏదో దాని రోగాన్ని గురించి భయం, అప్పుల గురించి భయం, సమస్యల గురించి భయం, ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తున్నప్పుడు ఈ ఆత్మీయ పతనాన్ని గూర్చిన భయం, మరణాన్ని గూర్చిన భయం, నరకాన్ని గూర్చిన భయం, సైతాన్ని గూర్చిన భయం, మాంత్రిక విద్యలను గూర్చిన భయం, శత్రు భయం. ఏమండి, కోడలకు అత్తగారి భయం, అత్తగారి కోడల భయం, అత్తగారు రాచి రంపాన పెట్టిద్దామని కోడల భయం. పెళ్లి కాకముందే ఏ అత్త వచ్చిద్దో ఏ సైతాన్ వచ్చిద్దో అని. ఏమండి, అత్తగారికేమో కోడలి భయం, కొడుకుని తీసుకొని పోయిద్దాం పక్కగాని, కొడుకేం వీళ్ళిద్దరు తన్నుకుంటారేమో భయం. దేవునికి స్తోత్రం. ప్రతి మనుష్యుడు దేనికో దానికి భయపడతానే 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 భయమే. నాకు అసలు ఏ భయం లేదు, నాకు అసలు ఏ భయం లేదు అన్నోళ్ళు ఎవరు చేతులు ఎత్తండి. అసలు దేని గురించి భయం లేదు నాకు అసలు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నాకు కొన్ని విషయాల్లో భయాలు ఉన్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఆదాం జీవితంలో దైవ చిత్తానికి వ్యతిరేకంగా అడుగులేసినప్పుడు ప్రవేశించింది. అది మనలో నుండి తొలగిపోయి ధైర్యముగా మనం ముందుకు సాగాలి అంటే మళ్ళా మనం కోల్పోయిన ఆ చిత్తంలోనికి మళ్ళా మనం వస్తే అప్పుడు ఇక మనం నిరభ్యంతరంగా, నిర్భీతిగా, నిబ్బరముగా ముందుకు సాగగలం. ఎన్నిసార్లు చెప్పాడో యేసయ్య. ఎందుకో తెలుసా? మనకి భయం ఎక్కువ.